జిల్లా హిందూపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే బాలకృష్ణ పర్యటన జోరుగా ఇక మూడో రోజు పర్యటనలో భాగంగా పంచాయతీ బసవనపల్లిలో అరవై నాలుగు లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన జిల్లా పరిషత్ హై స్కూల్ అలాగే బసవనపల్లి నుంచి నగర్ కు నూతనంగా నిర్మించిన రహదారిని ప్రజలందరితో కలిసి బాలకృష్ణ ప్రారంభించారు అనంతరం జిఎస్టి తగ్గింపునకు మద్దతుగా హిందూపురంలో భారీ ర్యాలీ నిర్వహించారు ఎమ్మెల్యే బాలకృష్ణ వందలాదిగా మంది వ్యాపారులు ప్రజలతో కలిసి చిన్న మార్కెట్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీగా వెళ్లారు జీఎస్టీ తగ్గింపుతో క్యాన్సర్ రోగులకు ఊరట కలిగిందన్నారు అయితే రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రం కొంత మేర నష్టం కలిగిందని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు జీఎస్టీ తగ్గింపుతో ఏపీకి ఎనిమిది కోట్ల నష్టం వాటిల్లిందని చెప్పారు ఇక్కడ మా క్యాన్సర్ డ్రగ్స్ మీద జీరో పర్సెంట్ ఇప్పుడు జిఎస్టీ అలాగే ఏ లైఫ్ సేవింగ్ డ్రగ్ అయినా సరే వాటిలన్నిటి మీద జీరో పర్సెంట్ మిగతా వాటి మీద ఎయిటీన్ ఎయిటీన్ నుంచి ఫైవ్ ట్వెల్వ్ ట్వెల్వ్ నుంచి ఫైవ్ అట్లా తగ్గించడం అంటే ఒక రకంగా ఈ యొక్క జీఎస్టీ తగ్గించే విధానం మాత్రం రాష్ట్రాలకు కొంచెం నష్టదాయకమే ఇవాళ ఆంధ్ర రాష్ట్రం ఉందంటే ఇవాళ సుమారుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం ఇవాళ అంటే మొత్తం ఇటువంటి పథకాలు వాటికి రాష్ట్రం ఖర్చు చేసేది సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయలు మరి అరవై వేల కోట్ల రూపాయల్లో ఎనిమిది వేల కోట్ల రూపాయలు తగ్గిందంటే ఒక భారమే